Hi friends, ragi cookies recipe. ఒక కప్పు రాగి పిండిని తీసుకుని కడాయిలో లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఏ కప్పుతో రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఆటాను తీసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే కప్పుతో షుగర్ని తీసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకుని ఆటాలో కలుపుకోవాలి. ఇలాచీ పౌడర్ ఒక స్పూను, 1.5 స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా సాల్టు, గ్రేట్ చేసిన బాదంను హాఫ్ కప్పు వేసుకుని వేయించుకున్న రాగి పిండిని అందులో కలుపుకోవాలి. సాల్ట్ లేని బటర్ని 100 గ్రామ్స్ వరకు వేసుకుని కలుపుకోవాలి. ఇది దగ్గరికి కావడానికి 4-5 స్పూన్లు పాలను వేసుకుని చపాతీ ముద్దలా దగ్గరికి చేసుకోవాలి. అవసరమైతే ఇంకొంచెం పాలు వేసుకోవచ్చు. చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని కుకీస్లా చేసుకోవాలి. కుకీస్ని ఎయిర్ ఫ్రైయర్లో చేశాను. అమెజాన్లో ఎయిర్ ఫ్రైయర్ డిస్పోజబుల్ పేపర్స్ దొరుకుతాయి. పేపర్ మీద సరిపడినన్ని కుకీస్ పెట్టుకుని కుకీస్ మీద బాదంను కూడా పెట్టుకున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో ఈ పేపర్ని పెట్టి 185 సెంటీగ్రేడ్ దగ్గర 15 మినిట్స్ ఉంచితే healthy and tasty ragi cookies ready. ఈ కుకీస్లో షుగర్ పౌడర్కి బదులు జాగరీ పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఏది వేసినా సేమ్ ప్రాసెస్ ఒకటే. Thank you.